డి న్యూస్కి స్వాగతం. భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవం ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయం వద్ద పార్టీ పెద్దలతో కలిసి షేక్ సైదా కాంగ్రెస్ పార్టీ పతాకాన్ని ఆవిష్కరించి మాట్లాడుతూ, దేశ స్వాతంత్ర్యం కోసం అలుపెరగని పోరాటం నడిపి దేశానికి స్వాతంత్రాన్ని సంపాదించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అలానే మహోన్నతమైన చరిత్ర గలదని, ఈ దేశాన్ని 55 సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పరిపాలించి దేశ సమైక్యతను, సమగ్రతను కాపాడిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ ఆశయాలను, సిద్ధాంతాలను ప్రజల్లో పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహించాలి అని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనను కోరారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం మాట్లాడుతూ, తాను 45 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి అనేక సేవలు అందించారని, పార్టీ కూడా తనను గౌరవించి అనేక పదవులు కట్టబెట్టారని, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలిచే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఆయన అన్నారు. Thank you for watching. Please subscribe to my channel.